ఈరోజు మా ఛానల్ ద్వారా ఆ పాటకు నా మాట అనే శీర్షికన నాకు నచ్చిన, మీరు మెచ్చే ఒక పాత సినిమా పాట, ముఖ్యంగా మనసుకు సంబంధించిన పాట, ఆ పాటలోని విశేషాలు, దానికి సంబంధించిన అంతరార్థం గురించి నేను మీకు తెలియజెప్పే ప్రయత్నం చేస్తాను. మొదటిగా నాకు బాగా నచ్చిన పాట, నా మనసుకు బాగా కనెక్ట్ అయిన పాట, పంతొమ్మిది వందల అరవై నాలుగో సంవత్సరంలో పి పుల్లయ్య గారి దర్శకత్వంలో మురళీకృష్ణ అనే సినిమాకు సంబంధించిన పాట ఇది. ఆత్రేయ గారు రాసిన ఒక అద్భుతమైన పాట ఇది. దీంట్లో నాగేశ్వరరావు, జమున, హరనాథ్, శారద నాయికా నాయకులు. ఈ పాట ఏమిటంటే, మీ అందరూ మామూలుగా ఈ పాటను ఎక్కువ వింటూ ఉంటారు రేడియోలో కానీ టీవీలో కానీ. అనుకున్నామని జరగవు అన్నీ, అనుకోలేదని ఆగవు కొన్ని అనే ఒక ఫిలసాఫికల్ అండ్ సైకలాజికల్ అనేది చాలా ముఖ్యమైన చరణం దీంట్లో. అయితే ఈ పాట ఎలా మొదలవుతుందంటే, దీనికి సంబంధించిన ఒక బ్యాక్గ్రౌండ్ ఏమిటంటే, నాగేశ్వరరావు డాక్టరు, నాగేశ్వరరావు జమున ప్రేమించి పెళ్లి చేసుకుంటారు. పెళ్లి చేసుకున్న తర్వాత హరనాథ్ నాగేశ్వరరావుకు మంచి మిత్రుడు. శారద ఇంకొక కథానాయిక. శారద ఏం చేస్తుందంటే, జమున కూడా స్నేహితురాలు. ఆమె జమున పేరుతో హరనాథ్కు ఉత్తరాలు రాస్తుంది. కలం ఫ్రెండ్స్ లాగా ఆ కాలంలో అలా ఉండేది, పెన్ ఫ్రెండ్స్ అని రాస్తూ ఉంటుంది. హరనాథ్ ఏమనుకునేవాడంటే, జమున తను ఇష్టపడుతుందని అనుకునేవాడు ఆ ఉత్తరాలు చూసి. ఇది తెలిసిన నాగేశ్వరరావు, అప్పటికే వాళ్ళిద్దరికి వివాహమై ఉంటుంది. అరే, తన మనసులో జమున మనసులో తను లేను, హరనాథ్ ఉన్నాడనే విషయ ఉద్దేశంతో తాను దూరంగా వెళ్ళిపోయి వాళ్ళిద్దరినీ కలపాలని, ఒక ఉదాత్తమైన ప్రేమకు ఉదాహరణగా కలపాలని అనుకుంటాడు. అనుకుని దూరంగా వెళ్ళిపోతాడు. వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ ఒక ఉత్తరం రాసి జమునాకు పంపించి, ఆ సమయంలో ఆత్రేయ గారు రాసిన పాట ఇది.
నీ సుఖమే నే కోరుతున్నా.
ఎక్కడ ఉన్నా ఏమైనా, మనం ఎవరికి వారై వేరైనా, నీ సుఖమే నే కోరుతున్నా, నిన్ను వీడి అందుకే వెళ్తున్నా అంటాడు నాగేశ్వరరావు. అంటే నేను వదిలిపెట్టి వెళ్ళిపోతున్నాను, దూరంగా వెళ్ళిపోతున్నాను, నీకు నచ్చిన వ్యక్తితోనే నువ్వు భవిష్యత్తులో ఉండొచ్చు, కానీ నువ్వు ఎక్కడున్నా నేను ఎక్కడున్నా నీ సుఖమే నేను కోరుకుంటా. మామూలుగా మనం చూస్తున్నాం ప్రస్తుత సమాజంలో ఎవరైనా అబ్బాయి అమ్మాయి ప్రేమించి విఫలమైతే ఆత్మహత్యలో, హత్యలో, మొహం మీద యాసిడ్ పోయడము లేదా గొంతు కోయడము ఇలాంటివి మనం చూస్తున్నాం. కానీ ఒక ఉదాత్తమైన ప్రేమకు దాదాపు అరవై సంవత్సరాల కింద వచ్చిన ఈ సినిమాలో ఆ కాలంలో అంటే తన ప్రేమకు ఒకవేళ నచ్చకుండా పెళ్లి చేసుకున్నా సరే వెళ్ళిపోయినా ఆమె సుఖాన్ని కోరుకునే ఒక ఉదాత్తమైన హీరో పాత్రను ఇందులో మనకు ఈ సినిమాలో చూపిస్తారు నాగేశ్వరరావు పాత్ర ద్వారా. ఆ సందర్భంగా ఆత్రేయ రాసిన అద్భుతమైన పాట ఇది.